దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 60 ఏళ్లు నిండాయి. అయినా దేశంలో నిరుద్యోగం, దారిద్ర్యం తాండవిస్తున్నాయి. దళితులపై దాడులు, స్త్రీలపై అత్యాచారాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. కుల మత తత్వాలు రాజకీయాలకు నిలయమయ్యాయి. ఈ స్థితిలో ప్రజలు చైతన్యంతో మెలగాలని భారత కమ్యూనిస్టు పార్టీ కోరుతుంది. ప్రజాస్వామ్యాన్ని, దేశ సమైక్యతను కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నది.
ఎర్ర జెండ నిన్ను నన్ను పిలుస్తున్నది, భరతమాత కన్నీళ్లను తుడవమన్నది.
ఇక్కడున్న గురుస్వామిరెడ్డి గారు, కనిగిరిలో మన పార్టీ సీనియర్ నాయకులు హనీఫ్ గారు, జాఫర్ గారు, అలాగే ఇక్కడ పురుషోత్తం గారు, ఏరో మహానందరెడ్డి గారు, భీమయ్య గారు, అనేక మంది ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ ప్రాంత కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిర్మించారు. గొప్ప గొప్ప త్యాగాలు చేశారు. వాళ్ళ కుటుంబాలను వదిలేసి ప్రాణాలకు తెగించి కమ్యూనిస్ట్ పార్టీలు తిరిగారు. కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కనిపిస్తే కాల్చివేత ప్రభుత్వం విధించిన, పోలీసులు కాల్చి చంపుతారని భయం లేకుండా ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీని, కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిర్మించారు. ప్రజల కోసం పనిచేశారు వాళ్ళు. వాళ్ళందరూ ఈరోజు మన మధ్య లేరు. మనం అందరం ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా ఉన్నాం, కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులుగా ఉన్నాం. మనందరం నాయకత్వం వహిస్తున్న ఈ పార్టీకి నాయకత్వం వహిస్తున్న ఈ సందర్భంలో కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల శతజయంతి ఉత్సవాలు జరుపుకోవడమే కాకుండా మొట్టమొదటిసారిగా మన జిల్లా కేంద్రమైన ఒంగోలులో కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. అత్యంత గొప్పగా ఈ రాష్ట్ర మహాసభలు నిర్వహించడానికి జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ తీర్మానం చేసింది. ఒంగోలులో నిర్వహించడానికి ఈపాటికే కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర జిల్లా సమితి తగిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నది. మొన్ననే పోయిన నెల 27వ తేదీన ఆహ్వాన సంఘం సమావేశం వేశాం. ఆహ్వాన సంఘం పెద్ద ఎత్తున మన కార్యకర్తలందరూ వచ్చారు. కొంతమంది నాయకులతోటి ఆహ్వాన సంఘం ఏర్పడింది. కార్యక్రమాలు నడుస్తున్నాయి. మన ముందున్న గురుతర బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలని విజయవంతం చేయడం. రేపు కనిగిరిలో జరగబోయే నియోజకవర్గ మహాసభల్ని విజయవంతం చేయాలి.
రేపు జూన్ 21, 22 తేదీల్లో దర్శిలో జరగబోయే జిల్లా మహాసభల అనంతరం ఆగస్టు 20 నుంచి 25వ తేదీ వరకు ఒంగోలులో జరిగే రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయడం అనేది ఈ జిల్లాలో ఉండే కమ్యూనిస్ట్ పార్టీ ప్రతి కార్యకర్త యొక్క బాధ్యత, కర్తవ్యంగా మనం అందరం భావించాలి. కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభల సందర్భంగా 23వ తేదీన ఆగస్టు 23వ తేదీ ఒంగోలులో జరగబోతున్నది, బహిరంగ సభ జరగబోతున్నది. ఈ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం చేసింది, ఈ జిల్లాలో రాష్ట్రంలో ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తారో అదంతా తర్వాత పరిశీలన చేద్దాం. మనం మన జిల్లా నుంచి మనం 10,000 మంది జనాన్ని సమీకరించాలి. ఒంగోలులో జరగబోయే 23 ఆగస్టు 23 జరిగే ప్రదర్శనకి 10,000 మందిని సమీకరించాలని జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం చేసింది. ప్రతిన ఊరిని 10,000 మందిని సమీకరించాలని. 10,000 మంది అంటే మీరందరూ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కామ్రేడ్స్, ఈరోజు ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులుగా ఉండేవాళ్ళు 4,500 మంది పార్టీ సభ్యులు ఉన్నారు ఈరోజు జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీకి. ఆడవాళ్ళైతే భార్యని, మగవాళ్ళైతే భర్తని వెనక్కి తీసుకొని వస్తే 10,000 మంది అవుతాం. వాళ్ళిద్దరితో పాటుగా వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తే 15,000 మంది అవుతాం. అందుకనే జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం చేసింది, జిల్లా పార్టీ రాష్ట్ర పార్టీ మహాసభల జయప్రదానికి మొత్తం ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబాలు కుటుంబాలుగా ఒంగోలు తరలి రావాల్సిందిగా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా పిలుపిస్తున్నది.
భరతమాత కన్నీళ్లను తుడవమన్నది.
ఎర్ర జెండ నిన్ను నన్ను పిలుస్తున్నది, భరతమాత కన్నీళ్లను తుడవమన్నది,
ప్రజాస్వామ్య రక్షణకై కదలమన్నది,
ప్రజాస్వామ్య రక్షణకై కదలమన్నది,
ప్రాణమైన ధారబోసి నిలువమన్నది. ఎర్ర జెండ నిన్ను నన్ను పిలుస్తున్నది, భరతమాత కన్నీళ్లను తుడవమన్నది. మన ఐక్యత భవితవ్యపు బాట అన్నది, అది భారతాన జన ప్రగతికి కోట అన్నది.
మన ఐక్యత భవితవ్యపు బాట అన్నది, అది భారతాన జన ప్రగతికి కోట అన్నది.
ప్రజాస్వామ్య శక్తులకే శక్తి అన్నది,
ప్రజాస్వామ్య శక్తులకే శక్తి అన్నది.
అభ్యుదయం పూదోటై పరిమళించమన్నది. ఎర్ర జెండ నిన్ను నన్ను పిలుస్తున్నది, భరతమాత కన్నీళ్లను తుడవమన్నది. ఓ గూండాగిరి గుండెల్లో గుణపం కమ్మన్నది, నల్ల డబ్బు నాయకులను తరిమి కొట్టమన్నది.
గూండాగిరి గుండెల్లో గుణపం కమ్మన్నది, నల్ల డబ్బు నాయకులను తరిమి కొట్టమన్నది.
మతతత్వపు కోరలను పెరికివేయమన్నది,
మతతత్వపు గోడలను పెరికివేయమన్నది.
మానవతా విలువలకే విలువనివ్వమన్నది. ఎర్ర జెండ నిన్ను నన్ను పిలుస్తున్నది, భరతమాత కన్నీళ్లను తుడవమన్నది. పేదరికం నిర్మూలన ధ్యేయంగా ఉండమంది, కార్మిక కర్షకులకు బాసటగా నిలువమంది.
పేదరికం నిర్మూలన ధ్యేయంగా ఉండమంది, కార్మిక కర్షకులకు బాసటగా నిలువ.